హాయ్ అండి అందరికీ, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే meesho నుంచి మంచి ప్రొడక్ట్తో అయితే వచ్చేసాను. సో అవి ఏంటంటే చాలా యూస్ఫుల్ అవుతాయి లేడీస్కి అయితే. అంటే ఇప్పుడు మనకి లేడీస్కి ఏంటంటే పెద్ద ప్రాబ్లం వచ్చేసి శారీస్ ఏమైనా ఉంటే దాంట్లో బ్లౌజెస్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో అలాంటప్పుడు కనుక మనకి ఇలాంటి ఒక ప్రోడక్ట్ కనుక మన దగ్గర ఉన్నట్టయితే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో మంచిగా ఫీల్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే అవి వచ్చేసి stichubul blouses అనమాట. సో బ్లాక్ వైట్ నేనైతే తీసుకున్నాను. అంటే ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ ఉండాలి, కంపల్సరీ అదే ఉండాలి అని కాకుండా సో ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తూ
ఎవరా మీరంతా?
చూడడానికి బాగుంటుంది, కొత్తగా ఉంటుంది అనమాట. సో అవేంటో చూసేద్దాం. ఇది ఫస్ట్ వచ్చేసి వైట్ బ్లౌజ్ అనమాట. సో ఇది ఫుల్ హ్యాండ్స్ అనమాట. సో నెక్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ల కన్నా ఈ బ్లౌజ్లో అనేది కంఫర్ట్ ఉంటుంది. సో మనకి ఎప్పటికైనా కావాల్సింది కంఫర్ట్. మనం కంఫర్ట్గా ఉంటే కనుక డ్రెస్సెస్ కనుక శారీస్ కనుక సో వెయిట్ మంచిగా చేయొచ్చు, క్యారీ చేయొచ్చు. సో ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళొచ్చు, మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఎక్కువసేపు వెయిట్ చేయగలం. సో దానిపైన కంఫర్ట్ ఉండాలి మెయిన్. సో ఆ కంఫర్ట్ కోసం అనేసి సో మంచి ప్రొడక్ట్ తీసుకొచ్చాను. ఇదనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో ఇలా ఉంది. అసలు ఎంత బాగుందంటే అసలు ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచిది వస్తుందా అనిపిస్తుంది. చూడండి, అసలు హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్. సో ఇది స్ట్రెచబుల్ అనమాట. చూడండి, అంతే కొంచెం మీడియం సైజ్ కానీ ఎక్సెల్ కానీ వాళ్ళకు కూడా వస్తుంది. సో చూడండి, ఇది సైజ్ వచ్చేసి హ్యాండ్ సైజ్ పొడవు వచ్చింది. చూడండి, కరెక్ట్గా హ్యాండ్కి సెట్ అవుతుంది. సో ఇది ఇలా వచ్చింది. సో దీనిపైన డిజైన్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇలా వైట్ వచ్చేసి ఇలా లైన్స్ లైన్స్ వచ్చాయి. సో నెక్ వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం పైకి వచ్చింది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, వి షేప్లో నెక్ ఇలా. ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఫుల్ హ్యాండ్స్ వేసుకొని బ్లౌజెస్ శారీస్ కట్టుకుంటే అబ్బా చాలా బాగుంటుంది కదా. సో ట్రై చేద్దాం ఎప్పుడన్నా మనం కూడా. సో అందుకనేసి రెండు అయితే తీసుకున్నాను కొంచెం తక్కువ బడ్జెట్లో. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసరికి ఇలా మొత్తం వైట్, ప్యూర్ వైట్, చాలా బాగుంది. సో ఇలా స్ట్రెచబుల్ అవుతుంది, కరెక్ట్ సైజ్ చేసుకున్నారంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నాకు కరెక్ట్గా సెట్ అయిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి నేను మీడియం సైజ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఎమ్ ఉందిగా. సో ఇది వైట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. సో పొడవు హ్యాండ్స్ చాలా బాగుంటుంది కదా శారీస్కి. ఇదనమాట ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి. సెకండ్ వచ్చేసి బ్లాక్. సో ఇది మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగానే చేశారులేండి, మరి ఇలా ముడక ముడక చేసేసి అయితే ఏం పంపలేదు. సో ఇది వచ్చేసి ఫుల్ నెక్, రౌండ్ నెక్ అనమాట. ఫుల్ నెక్ ఇలా వస్తుంది. సో హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇలా. కాకపోతే ఇది ప్లెయిన్ వచ్చింది, దాంట్లో కొంచెం డిజైన్ రాలే, ప్లెయిన్. సో స్ట్రెచబుల్ అనమాట. ఇక్కడ చేయి దగ్గర మాత్రం ఇలా ఇచ్చారు. హ్యాండ్స్ అయితే కరెక్ట్గా సరిపోయండి నాకు, చిన్నగా కాలేదు పొడుగు కాలేదు. పొడుగు హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ నెక్ ఇచ్చారు. ఇది కొంచెం మెడకి మొత్తం చుట్టూరా వస్తుంది మనకి, ఇలా ఉంది. ఇది వచ్చేసరికి బ్యాక్. ఇది చూడండి ఇలా ఉంది బ్లౌజ్. ఫైనలీ నెక్ అయితే చాలా బాగుంది, రౌండ్ నెక్. మనకి ఇక్కడ ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది కదా, సో ఎక్కడ ఓపెన్ లేకుండా చూడడానికి బాగుంటుంది, అట్రాక్షన్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ రెండింటి కాస్ట్ వచ్చేసరికి నేను సైడ్కి పిక్ అయితే యాడ్ చేస్తాను. ఏది నచ్చింది అనుకుంటున్నారో సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటివి యూజ్ చేసుకుంటే కనుక మనకి ఎక్కడికైనా త్వరగా వెళ్ళగలం, త్వరగా రెడీ అవ్వగలం అనమాట. సో క్యారీ చేయొచ్చు, బాగుంటుంది. సో నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.